హలో అండి, welcome to our channel Pracha Talks. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈ రోజైతే ఇంకా హ్యాపీగా ఉన్నానండి. అది కూడా మీ వల్లే. మన ఛానల్ హండ్రెడ్ కే సబ్స్క్రైబర్స్ ని కంప్లీట్ చేసుకుంది. ఇంకా మన ఛానల్ కి silver play button కూడా వచ్చేసింది. ఇదంతా మీ వల్లేనండి. మీ అందరికీ కూడా thank you so much అండి. ఈ రోజు ఈ వీడియో ఏంటంటే ఆ సిల్వర్ ప్లే బటన్ ని ఇంటి దగ్గర కాకుండా వాడపల్లి వెంకటేశ్వర స్వామి గుడిలో ఓపెన్ చేద్దామని అనుకున్నాము. ఇంకా మొన్నే వాడపల్లి వెళ్ళామండి. తెల్లవారుజామున ఐదు గంటలకు స్టార్ట్ అయ్యాము. మేము ఐదు గంటలకు బయలుదేరాలంటే మూడు గంటలకే లేచి స్నానాలు చేసి రెడీ అయ్యాము. మేము అందరం వెళ్ళామండి. అందరం అంటే అమ్మా నాన్న రాలేదు, తమ్ముడు చెల్లి ఇంకా మేము నలుగురు అన్నమాట. ఇంకా ఐదు గంటలకల్లా తమ్ముడు కారేసుకొచ్చాడు. ఇంకా కారులోనే వెళ్ళాము. వాడపల్లి మాకు చాలా దూరం అండి. నాకు కరెక్ట్ గా తెలియదు కానీ వంద నుండి నూట ఇరవై కిలోమీటర్లు ఉంటుందని అని నేను అనుకుంటున్నాను. ఇంకా అందరం ఉన్నాం కదా, కారు అయితే బాగుంటుందని వెళ్ళాము. ఇంకా వాడపల్లిలోనే మేము సిల్వర్ ప్లే బటన్ ని ఎందుకు ఓపెన్ చేయాలి అనుకుంటున్నాము, ఇంటి దగ్గరే ఓపెన్ చేసుకోవచ్చు కదా అని మీరు అనుకోవచ్చు. అసలు మన ఛానల్ స్టార్ట్ అయిందే అక్కడండి. మేము అప్పట్లో ఏడు వారాలు ఈ వాడపల్లికి తిరిగాము. ఫస్ట్ వారం వెళ్ళాము, వచ్చాము. రెండో వారం కూడా వెళ్తే అక్కడ స్వామివారి గుడిలో అన్ని ఫ్రూట్స్ తోటి చాలా బాగా అలంకరించారు. ఆ ఫోటోలు కూడా తీసుకున్నాము. అప్పటికి అనుకుంటున్నాను నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయాలని. ఇంకా ఆ టైంలోనే మా ఇంట్లో అమ్మ గాని నాన్న గాని ఇంకా మా ఆయన సరే చెయ్యి, ఏదో చేద్దాం అనుకుంటున్నావు కదా, నీ ఇష్టం అని చెప్పారు. వాళ్ళైతే చెప్పారు సరే నాకేం రాదు, జీరో నాలెడ్జ్ అంటారు కదా అలా అన్నమాట. ఇంకా చెల్లె ఛానల్ క్రియేట్ చేసి ఫస్ట్ వీడియో గుళ్ళో ఫ్రూట్స్ తోటి డెకరేట్ చేసిన వీడియో మేం తీసింది కాకుండా డైరెక్ట్ గా ఇన్స్టాగ్రామ్ లోంచి డౌన్లోడ్ చేసి పెట్టాము. చాలా రోజులే ఉంచాము ఆ వీడియో. తర్వాత మనకి మానిటైజేషన్ అయ్యేటప్పుడు ఇన్స్టాగ్రామ్ లో డౌన్లోడ్ చేసిన వీడియోలు అవి ఉండకూడదు అని అంటే ఇంకా తప్పనిసరిగా డిలీట్ అయితే చేసేసామండి. ఇంకా అలా మన ఛానల్ మానిటైజేషన్ అయ్యింది. మెల్లిమెల్లిగా సబ్స్క్రైబర్స్ అయితే పెరుగుతూ వచ్చారు. అంటే నేను నిజంగా అసలు అనుకోలేదండి హండ్రెడ్ కే అవుతారు, సిల్వర్ ప్లే బటన్ వస్తుంది అని. సంవత్సరంన్నరకి మనకి హండ్రెడ్ కే అయ్యారండి. అలా హండ్రెడ్ కే అవడం నాకైతే చాలా స్పెషల్ మూమెంట్ అనిపించింది. ఇంకా అందుకని నేను ఎక్కడ స్టార్ట్ అయ్యానో అక్కడికే వెళ్ళి సిల్వర్ ప్లే బటన్ ని ఓపెన్ చేద్దామని అనుకున్నాను. ఇంకా అలా వాడపల్లికి అయితే వెళ్ళామండి. మేము వెళ్ళేసరికి టైం వచ్చి ఎనిమిది దాటింది. ఇంకా పూలు, కొబ్బరికాయలు, తులసిమాల కావలసినవన్నీ తీసుకున్నాము. ఫస్ట్ శనివారం అయితే అసలు ఖాళీ ఉండట్లేదని మేము శుక్రవారమే వెళ్ళాము. ఆ రోజు శనివారం కాకపోయినా దసరా అయిపోయిన తర్వాత రోజు వల్ల అనుకుంటండి నార్మల్ శనివారం లానే ఉంది. జనాలు కూడా ఎక్కువగానే ఉన్నారు. ఇక్కడ ఏంటంటేనండి ఏడు ప్రదక్షిణలు చేస్తారు. శనివారం అయితే గుడి బయట నుండి చేస్తారు. నార్మల్ డేస్ లో అయితే లోపల ఉన్న గుడి చుట్టూ మాత్రమే ఏడు ప్రదక్షిణలు చేస్తారు. మేము కూడా లోపలే కదా అని చెప్పి ఏడు కాయిన్స్ తీసుకెళ్లలేదండి. తీరా చూస్తే అందరూ బయట నుండే ప్రదక్షిణలు చేస్తున్నారు. ఇంకా మాకు కూడా ఏమనిపించిందంటే సరే ఇంత దూరం వచ్చాం కదా బయట నుండే తిరుగుదాము, మళ్ళీ అదొక అనుమానం ఎందుకు, ఇంకా ఎక్కువసేపు గుడి దగ్గర ఉన్నట్టు కూడా ఉంటుంది కదా అని చెప్పి అనుకున్నాము. ఇంకా మేము కాయిన్స్ తీసుకెళ్లలేదు కదండి, అక్కడే తీసుకున్నాము.
ఇది వ్యాపారం అన్నట్టు ఏడు కాయిన్స్ అంటే ఏడు రూపాయల బిళ్ళలు ఇచ్చి పది రూపాయలు తీసుకున్నారు. ఇంకేం చేస్తాం, వాటి ఏడు ప్రదక్షిణలు మొదలుపెట్టి ఒక్కో ప్రదక్షిణకి ఒక్కో కాయిన్ వేసుకుంటూ తిరిగేశామండి.
ఏడు
అసలు గుడి దగ్గర అయితే చాలా మారిపోయిందండి. అప్పటికిప్పటికి జనాలు బాగా పెరిగారు. జనాల్ని క్యూలో ఆపడానికి ముందు ఖాళీగా ఉన్న ప్లేస్ అంతా గ్యాలరీలుగా ఏర్పాటు చేసి జనాన్ని ఆపుతున్నారు.
కూడా
శనివారం అయితే మాత్రం చాలా కష్టమండి, అసలు ఖాళీ ఉండదు. ఇంకా ప్రదక్షిణలు అయిన తర్వాత కాళ్ళు కడుక్కుని కొబ్బరికాయలు తీసుకున్నాం కదండి. అందరము తలా ఒక కాయ తీసుకున్నాము. కొబ్బరికాయ కొట్టేసి దర్శనానికి స్టార్ట్ అయ్యాము. అప్పట్లో మేము గుడికి వచ్చేటప్పుడు ఫోన్లు ఏం తీసుకునే వాళ్ళు కాదు, నార్మల్ గా జేబులో పెట్టుకుని వెళ్ళిపోయే వాళ్ళం లోపలికి. అక్కడ ఏంటంటే ఫోన్లు తీసేసుకుంటున్నారు, ఇంకా బ్యాగ్ కూడా చెక్ చేసి చూస్తున్నారు. మేము కూడా ఫోన్లు అయితే ఇచ్చేసాము. అయినా కూడా లోపల వీడియో ఎలా తీసానో చెప్తానండి. ముందైతే వాడపల్లిలో వెలిసిన శంకు చక్ర గదాధారుడైన స్వామిని కళ్ళారా చూసుకుని దర్శనం చేసేసుకున్నాము. ఇంకా తర్వాత మన సిల్వర్ ప్లే బటన్ ని అక్కడున్న పూజారి గారికి విషయం చెప్పి చేతికిస్తే ఆయన ప్లే బటన్ తీసుకెళ్లి స్వామివారి పాదాల దగ్గర పెట్టి తర్వాత తీసుకొచ్చి ఇచ్చారు. అలా బయటకు వచ్చేటప్పుడు కాసేపు చిన్నగా వీడియో అయితే తీసుకున్నామండి. ఫోన్ లోపల తీసుకెళ్ళట్లేదు, మేము లోపలికి ఫోన్ ఎలా పట్టుకెళ్ళామని చెప్తానన్నాను కదండి. అక్కడ మాకు బ్యాగ్ చెక్ చేసినప్పుడు ఏమైందంటే ఫస్ట్ సిల్వర్ ప్లే బటన్ చూసారు. చెక్ చేసి ఆయన ఏంటిదని అడిగితే యూట్యూబ్ నుంచి ప్లే బటన్ అండి అని చెప్పగానే ఆయన gold play button silver play button అని అడిగారండి. సిల్వర్ ప్లే బటన్ అనగానే ఫస్ట్ ఆయన కంగ్రాట్స్ అని చెప్పి షేక్ హ్యాండ్ ఇచ్చి సరే తీసుకెళ్ళండి, లోపల ఓపెన్ చేయాలనుకుంటున్నారు కదా అని. అసలు ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యారోనండి. తనెవరో తెలీదు, లోపలికి ఎలాగా ఏంటా అనుకుంటున్న టైంలో అంత మంచిగా మాట్లాడేసరికి మాకు కూడా చాలా ధైర్యం వచ్చింది. ఇంకా పూజారి గారికి ఇచ్చినప్పుడు కూడా పక్కనే ఆ గుడికి సంబంధించిన ఆయన కూడా ఉన్నారు. ఇంకా ఆయన కూడా అవునా సరే అమ్మా అని చెప్పి మాట్లాడడం ఇదంతా మాకు అసలు ఎలాగో అనిపించింది. అసలు ఈ ప్లే బటన్ ని లోపలికి తీసుకెళ్లలేమేమో అనుకున్న మేము స్వామివారి దగ్గర పెట్టి తీసుకున్నామంటేనే ఇంకా మా ఆనందం ఎక్కువైపోయింది.
అది
తర్వాత ఇలా కూర్చుని ఓపెన్ చేస్తున్నప్పుడు కూడా నిజంగా చాలా మంది అండి మమ్మల్ని చూసి వాళ్ళు వాళ్ళే మాట్లాడుకోవడం, వీళ్ళకి యూట్యూబ్ ఛానల్ ఉందనుకుంటా అదే సిల్వర్ ప్లే బటన్ అని మా వైపు చూసేవాళ్ళు. ఇంకొక పక్క నుండి అయితే సిల్వర్ ప్లే బటన్ అండి ఒకసారి ఇలా ఇవ్వండి చూస్తామని తీసుకుని ఛానల్ నేమ్ అడిగి గ్రేట్ అండి కంగ్రాట్స్ అండి అంటుంటే నాకు కూడా చాలా హ్యాపీగా అనిపించిందండి. ఇంకా నేను అనేదాన్ని మనకి సిల్వర్ ప్లే బటన్ వస్తే వాడపల్లి వెళ్తానని అంటుంటే మా నాన్న కూడా వెళ్దామమ్మా అనేవాళ్ళు. కానీ ఆ రోజైతే ఆయన రాలేదండి, రావడానికి కుదరలేదు. మాతో పాటు వాళ్ళు కూడా ఉండుంటే ఇంకా చాలా బాగుండేది. ఇది చూసి చాలా మంది అనుకోవచ్చు ఇది దేనికి ఉపయోగం, దీనికి అంత మురిసిపోతున్నారా అని. ఇది ఉపయోగమా లేదా, ఖరీదైందా, లేకపోతే దీన్ని అమ్మితే డబ్బులు వస్తాయి అనేది విషయం కాదు. ఇది ఒక గుర్తింపు, మనం పడ్డ కష్టానికి ఒక గుర్తింపు. ఎవరికి పడితే వాళ్ళకి, లేదా ఎప్పుడు పడితే అప్పుడు ఇది రాదు కదా. ఇంకా ఈ సిల్వర్ ప్లే బటన్ ని చేత్తో పట్టుకోవాలి అంటే దాన్ని మనం కష్టపడి సాధించుకుంటూనే వస్తది.
ఇంకా
ఒక సిల్వర్ ప్లే బటన్ అంటే మనకి లక్ష మంది మన వాళ్ళు, నా వాళ్ళు, నా మంచి కోరుకునే వాళ్ళు ఉన్నారని అర్థం.
ఒక
వాళ్ళందరి ప్రేమ అభిమానాన్ని మనం ఎలా మాటల్లో చెప్పలేమో, వాళ్ళ అభిమానాన్ని ఎలా వెలకట్టలేమో, అలాగే ఈ ప్లే బటన్ కూడా వెలకట్టలేము. ఇది తెలియని వాళ్ళకి ఇది ఒక ఫ్రేమ్ మాత్రమే.
ఇది
ఇది యూట్యూబ్ చేసే ప్రతి ఒక్కరి కలండి. తర్వాత పక్కనే ఉన్న శివాలయంలో కూడా పూజ చేపించుకుని అక్కడ కూడా స్వామి దగ్గర ప్లే బటన్ పెట్టించి తీసుకున్నాము.
ఇంకా ప్లే బటన్ తోటి అందరము కలిసి ఫోటోలు అయితే దిగామండి. తర్వాత కాసేపు కూర్చుని ప్రసాదాలు పులిహోర తీసుకుని ఇంకా బయటకైతే వచ్చేసామండి. మేము వచ్చే దారిలో మన సబ్స్క్రైబర్స్ అంటండి నన్ను గుర్తుపట్టి ఆపి మాట్లాడారు. ప్లే బటన్ ఓపెన్ చేయడానికి గుడికి వచ్చామంటే, అవునా అండి ప్లే బటన్ ఒకసారి చూపించండి అంటే నాకు చాలా హ్యాపీ అనిపించింది. మన సబ్స్క్రైబర్స్ కి ప్లే బటన్ కూడా చూపించాను. వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారండి. ఇంకా వాళ్ళతో మాట్లాడిన తర్వాత ఇంటికైతే బయలుదేరాము.
యూట్యూబ్
స్టార్ట్ చేయడానికి ముందు నేనున్న పొజిషన్ ఏంటంటే ఫుల్ డిప్రెషన్ అనమాట. అందులోంచి నన్ను నేను బయటకు తెచ్చుకోవడానికి యూట్యూబ్ అయితే స్టార్ట్ చేశాను.
దానికి
దానికి నా ఫ్యామిలీ ఇచ్చిన సపోర్ట్ అయితే చాలా ఉందండి. ఇంకా నేను నా పని వీడియో చేయడం, వీడియో పెట్టుకోవడం ఇంక ఇలా అయిపోయింది అనమాట. వాళ్ళ కోసం వీళ్ళ కోసం అన్న ఆలోచన కూడా పోయింది. ఇంకా మనల్ని చూసి ఏడ్చే వాళ్ళు ఉంటారు చూడండి, వాళ్ళనైతే నేను అస్సలు పట్టించుకోను. ఇంకా మేము ఇంటికి వచ్చేసరికి మధ్యాహ్నం రెండు అయిపోయిందండి. ముందు మా ఇంటికే వచ్చేసాము, తర్వాత ఇంటికి వెళ్దామని. ఎందుకంటే మా నాన్నకి ప్లే బటన్ చూపించలేదు కదా, మా నాన్నకు కూడా ప్లే బటన్ చూపిద్దాం. తర్వాత అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాము.
తర్వాత
ఫస్ట్ మా నాన్నకే ఇచ్చానండి ప్లే బటన్. నాన్న కూడా చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు.
తర్వాత.
తర్వాత అమ్మ కూడా చూసింది, చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఇంక ఇదేనండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.